అందరికీ నమస్తే అండి. మేమైతే టూర్కి వెళ్తున్నామండి. ఒక వారం రోజులైతే టూర్ ప్లాన్ చేసుకున్నాము. అందులోని భాగంగా మేమైతే బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసామండి. ఇది వచ్చేసి నా బ్యాగ్, ఇది మా వారిది అనమాట. అత్తయ్య గారు, పిల్లలు, మేము అందరం నేను మా పిల్లల రూమ్కి అయితే వెళ్తున్నాను. ఇవి చూడండి ఎలా పెట్టేశారంటే, బట్టలు తీసి పెట్టండి అమ్మా అని చెప్పాను. వారం రోజులు బట్టలు కదండి, చాలా అంటే చాలా ఉంటాయి అని ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మా పిల్లలు రూమ్ అయితే చాలా నీట్గా ఉంచుకుంటారు. నిన్న ఈ బ్యాగ్ సూట్ కేస్ అయితే మేము కొన్నాం అనమాట. ఈ కవర్ అయితే తీశారు, తీసి ఇక్కడ పెట్టేశారు మిర్రర్ ముందల. కాకపోతే రూమ్ అయితే నీట్గా ఉంచుకుంటారండి. పెద్ద పిల్లలు కదా కాబట్టి రూమ్ నీట్గా ఉంచుకుంటారు. ఇద్దరికి చెరొక బెడ్ అనమాట. వాళ్ళ రూము ఒకటే కానీ బెడ్స్ మాత్రం వేరువేరుగా, ఎందుకంటే మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇంకా ఒకటే బెడ్ అయితే కొట్టుకుంటూ ఉంటారని ఇంకా ఇలా సపరేట్గానైతే వాళ్ళకి బెడ్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే చూడండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు ఈ సూట్ కేసులో సర్దేసేయాలి. నిన్న వెళ్ళి పెద్ద సూట్ కేసు అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళది ఈ సూట్ కేసులో ఇద్దరి అయితే ఇందులో పట్టాలి. చూస్తాను, ట్రై చేస్తాను. పట్టకపోతే ఇంకా వేరే బ్యాగ్ ఇంకొక బ్యాగ్ అవుతుంది. నేను డ్రెస్ అయితే తీసి పెట్టుకున్నానండి, మెరూన్ అండ్ వైట్ కాంబినేషన్. దాని మీదకి నేను 2 in 1 pendant తయారు చేశాను కదా, ఆ పెండెంట్ని అయితే నేను సెట్ చేసుకున్నాను. అంతే స్టడ్స్ కూడా పెట్టేసుకున్నాను, ఒక జడ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి క్లిప్ అనమాట. ఇవన్నీ కూడా నేను కాంబో అయితే నేను సెట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అక్కడ నేను డ్రెస్సెస్ మీద కానివ్వండి, శారీస్ మీద కానివ్వండి, మల్టీపర్పస్ ఒక ఫ్లక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. జడ రబ్బర్ బ్యాండ్స్ కూడా శారీస్ డ్రెస్ మీద అని చెప్పేసి ఇలా ఒక కవర్లోనైతే ప్యాక్ చేసుకున్నాను. ఎందుకు అంటే మనము ఇంత కష్టపడి తయారు చేసుకున్నవి మనము ఇలా ఒక ప్యాక్లో పెట్టేసుకొని, జిప్లాక్ కవర్స్లలో పెట్టేసుకొని, బాక్సులలో ఇలాంటి బాక్సులలో పెట్టేసుకుంటే మనకి ఏమీ కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి నేనైతే ఇలా ప్యాక్ చేశానండి. ఇంకొకటి వచ్చేసి బ్యాంగిల్స్ కూడా నేను శారీస్ మీదకి అని చెప్పేసి ఇలా సెట్ చేసుకున్నాను. మట్టి బ్యాంగిల్స్ చూడండి, ఇవి నేను థ్రెడ్ తోటి తయారు చేసిన బ్యాంగిల్స్. మధ్యలో వచ్చేసేమో నేను మట్టి గాజులు సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సెట్ చేసి పెట్టేసుకొని మనము ఇలా మధ్యలో మనము ఇవన్నీ కూడా ఇలా మధ్యలో పెట్టేసుకుంటే మనకి ఇవి కొంచెం కూడా కదలకుండా జాగ్రత్తగా ఉంటాయన్నమాట. నేను ఇవి డ్రెస్సెస్ మీద కని చెప్పేసి ఇవి నేను తయారు చేసుకున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు అని చెప్పేసి నేను అన్నీ కూడా నేను తయారు చేసినవే నేను పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇవి వచ్చేసి నేను రెడీమేడ్ కూడా కొన్ని పెట్టేసుకున్నాను అనమాట. మన శారీస్కి డ్రెస్కి మ్యాచింగ్స్ ఉంటాయని చెప్పేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా పెట్టేసుకున్నాను, బ్లాక్ బీడ్స్ పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ప్రతి ఒక్కటి అన్నీ సెట్ చేసుకొని నేను ఇలా పెట్టేసుకుంటే అవి మనకి ఈ బాక్స్లోనే ఉంటాయి. మనం పైగా మధ్యలో మట్టి బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవడం వల్ల మనకి ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా బాక్సెస్లో ఇంత పెద్ద బాక్స్లో అయితే మనకు పెట్టుకోవడానికి ప్లేస్ ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి ఇవైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు కదా, అందుకని నేను ఇలా సెట్ చేసుకున్నాను అనమాట.
ఇవైతే నాకు హ్యాండ్ బ్యాగ్లో ఈజీగా పట్టేస్తాయండి. నేను ఇవన్నీ పెట్టుకోవట్లేదు, మనకి టెంపుల్కి వెళ్ళినప్పుడు మట్టి బ్యాంగిల్స్ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అలా పెట్టుకున్నాను.
ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంట్రీ ఇచ్చామండి, లోపలికైతే వెళ్తున్నాము. ఇదేగా మనం ఎక్కేది. మా ఫ్యామిలీ మొత్తం ఎక్కుతుంది.
लगे हुए हैं। हमारे सुरक्षा निर्देश पत्र में इनका स्थान और उपयोग के निर्देश हैं। Your well-being is our top priority and we request you to pay close attention to this demonstration even if you fly frequently. A safety instruction card is available in the seat pocket for your reference. Secure your seat belt.
పైకి లేస్తుంది. అసలు అవి చూడండి ఎట్లా తిరుగుతున్నాయో. స్పీడ్.
కరెన్సీ అచ్చు వేసేదంట ఇదంతా. ఎర్రరాయి. నాకు పెట్టు.
ఈ డబ్బులు నువ్వు ఇచ్చుకోవాల్సిందే. నీకు ఇచ్చే 50,500 కట్టు. వీల్ చైర్కి 500.
ఆ రాయి వచ్చేసి అక్బర్ టైంలోనంట ఏనుగుతోటి ఆ రాయి మీద పడుకోబెట్టి శిక్షించేవాళ్ళంట ఈ రాయిని వచ్చేసి. ఇది అక్బరు పరిపాలించిన కోట అన్నమాట. ఇది కోర్టు.
खुल जाता है सर ये नीचे से। वो ट्राइपॉड है ना वो सेल्फी गार्ड्स ट्रांसजेंडर। और ये स्टेज है, यहाँ पर तुलादान किया करते थे।
ఇవి వచ్చేసి అన్ని పనోళ్ళ క్వార్టర్స్ అంటే ఇవన్నీ కూడా.
పనోళ్ళ క్వార్టర్స్, వాళ్ళ పనోళ్ళందరూ వచ్చేవాళ్ళు అంట.
వాళ్ళందరూ కూడా అప్పట్లో వాళ్ళు ఇజ్రాయిస్ కోటలు అంట, వాళ్ళందరూ పనోళ్ళు అంట అప్పట్లో, వాళ్ళ కోటలు అవి అక్బర్ టైంలో కోటలు. అసలు ఈ కోటే చూడండి ఎర్రగా ఉందన్నమాట, ఎర్ర రెడ్గా ఉంటుందన్నమాట మనకి కోట వచ్చేసి అక్బర్ టైంలో ఈ కోట అన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందంటే కట్టడాలు. ఏమైనా
Parliament. Muslim country called Majlis, gathering area. King had 9 minister called Navratna, 9 jewels. जैसे बीरबल, टोडरमल, भगवान दास, मानसिंह, तानसेन, अबुल फजल, अबुल फैदी, अब्दुल रहीम खान, खाना मुल्ला लोग ऐसे। उनके साथ रूल रेगुलेशन बनाते थे, कॉन्स्टिट्यूशन, that's like assembly. Akbar ने 1582 में यहाँ से एक नया रिलीजन स्टार्ट किया, दीन ए इलाही, स्मिथ फेथ ऑफ गॉड। तो ये बिल्डिंग के अंदर अभी दिखाएंगे आपको। You can see the 5 storey building. इस बिल्डिंग का नाम है Panch Mahal. Panch means five, Mahal means palace. This building support by pillars. Bottom कितना 176 पिलर। एक फ्रेश है।
वो जयपुर में हवा महल है ना।
हाँ, ये जयपुर से पहले का, ये 200 इयर्स उससे ज़्यादा
200 ఇయర్స్.
200 इयर्स। इसको चाइनीज पैगोडा शेप में दिया हुआ। ये स्कूल था मदरसा, मदरसा कहते हैं स्कूल को।
ఫతేపూర్ సిక్రీ అన్నమాట ఈ కోట వచ్చేసి. సిక్రీ లోపలికైతే మేము లోపలికైతే వెళ్తున్నాము, అన్నీ చూపిస్తున్నాను చూడండి. మేము గైడెన్స్ తీసుకున్నాము, గైడ్ చెప్తున్నారు.
के साथ रूल रेगुलेशन बनाते हैं, just like a constitution, just like assembly. ये जो पिलर बना हुआ है सिंगल, इसमें सभी मेंबर्स को सिंबल दिए हुए हैं, यूनिटी पिलर है। ये बॉटम में डिजाइन है सूफी प्याला उमर खय्याम। ये स्तूपा बुद्धिस्ट है। ये lotus represent Brahma was the creator Hindu. ये small arches same like a mosque Muslim. Vertical shape Catholic Church Christianities, zigzag Persian, top Jainism. So all is one. Different way he meet the center, he give the message all the world, God is one. So member of parliament as well as Ibadat Khana, दो नाम है। ये आज से 25 इयर्स पहले बंद किया हुआ है।
తీసిన.
उनको रहता उनको ऊपर चढ़ो।
ఇది వచ్చేసి 200 సంవత్సరాల క్రితం బ్యాంక్ అంటండి. చూడండి, మాకు గైడ్ అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నేనైతే అన్నీ కూడా వీడియో తీయటానికే ప్రయత్నిస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కటి కూడా. మనకి వచ్చేసి ఇది బ్యాంక్ అంట, అప్పట్లో బ్యాంక్, 200 సంవత్సరాల క్రితం బ్యాంక్ అన్నమాట. అసలు ఈ కోట మాత్రం అండి, ఎర్ర కోట, ఎర్రగా ఉంది, చాలా అంటే చాలా బాగుందన్నమాట.
इसमें जितने बड़े बड़े ब्लॉक बने हुए हैं उसमें ग्लासेस का काम था, मिरर जिसको आईना बोलते हैं, दर्पण, और छोटे छोटे होल है उसके अंदर प्रेसिस सेमी प्रेसिस स्टोन लगाए गए थे। एक कैंडी रखने से पूरे महल के अंदर रिफ्लेक्ट होती लाइट। इसका बॉर्डर उस पर स्वास्तिक बना हुआ है, स्वास्तिक शुभ लाभ चिन्ह, शुभ कहते हैं गणेशा, लाभ मीन्स लक्ष्मी।
ఈ ముస్లిం రాణి పడగ్గదట.
Live near of the palace of king. We are one of the king's bedroom.
ఇది Muslim రానేది గదంట, Bedroom.
Name of the bedroom of the means dream palace. Then near also the one room is there, dining hall.
అప్పట్లో ఇంత
Just spread only carpet ever is for the furniture.
చక్కగా ఈ చూడు ఎట్లా తయారు చేశారు,
So that dining hall near also the water pot or colors container.
Great.
आप उधर चलेंगे।
అప్పట్లో రాజులు ఇట్లా రాజుల చరిత్రలు.
नहीं, व्हीलचेयर वाला
జోధాబాయి ప్యాలెస్.
రండి రండి.
అప్పట్లో ఎంతమంది సర్వెంట్స్, ఎంతమంది పని వాళ్ళతోటి ఇవన్నీ కూడా బానిసగా రాజులు చేశారు. అరే తీస్తావమ్మా.
సంవత్సరానికి సరిపోయే వీడియో దొరికినట్టున్నాయి.
अभी अंदर दिखाएंगे सर आपको, अभी अंदर में भी है बहुत कुछ देखने
जोधा का मैं देख लिए सर,
उधर से अंदर सर, उधर नहीं, यही एक रास्ता आने जाने का यही रास्ता।
नहीं इधर से जो निकलेंगे हाँ तो व्हील चेयर वाला नहीं आया सर।
वो आगे मैडम आगे यहीं खड़े हो जाइए आप।
బాయ్ ప్యాలెస్లోకి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నామండి.
ये जोधा का महल है, बोथ साइड विंडोज, बालकनी और झरोखा दर्शन।
ముగ్గురు భార్యల్లో ఒక జోధాబాయి అదనమాట ఈ ప్యాలెస్.
అట్లా ఈ డోర్లు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి. అమ్మో! జోధా అసలే ఆమె చూడికి ఇంత పెద్ద ప్యాలెస్ కట్టించారు.
లోపట ఆమెకి, ఆమె దాసీలకి, వాళ్ళకి వీళ్ళకి అందరికి.
వాడి పిల్లం.
రాజపుత్ర స్త్రీ.
ఆహా! రాజపుత్ర స్త్రీనా?
ఆమె ఇద్దరు భార్యలు, ఒక ముస్లిము, ఒక రాజపుత్రు, ఒక పోర్చుగీస్. ఆమె గోవా నుంచి చేసుకున్నాడట.
ఆ! హ్మ్.
అందుట్లో రాజపుత్ జోధాబాయికి.
రాజపుత్ర అంటే
यहाँ दो स्पेशल बेडरूम है।
రాజపుత్ర.
She had two special bedroom है। ये उनका विंटर बेडरूम, उधर वाला समर।
समर में एक, विंटर में
हाँ, ये समर में वेंटिलेशन स्क्रीन नॉर्दर्न है। ये साउथ बैक इधर विंडो नहीं है, no screen. South back, south every time warm, that's why for the winter season.
ఇది చలికాలంలో ఆమె బెడ్రూమ్.
वो जोधा का मंदिर टेम्पल, worship Lord of Krishna.
ఇది చలికాలంలో ఆమె బెడ్‌రూమ్ అంటండి.
और यहाँ पर
జోధాబాయి కృష్ణుడిని పూజించడం కోసం పెట్టుకుందట.
అది ఎండాకాలం,
ఆ! ఇదేమో కృష్ణుడిననమాట పూజించడం కోసం.
और यहाँ प्लांट होता था, plant of basil Tulsi.
ఇది
She was the offering water
ఎండాకాలం బెడ్రూమ్
ఎండాకాలం బెడ్‌రూమ్ అంట.
long life husband. और now this time Chinese role.
ఇదొచ్చేసి
చెప్తారు. ఇది నార్మల్ ఎంట్రీ
ऊपर जो डोम बने हुए हैं वॉचमैन के लिए, ट्रांसजेंडर।
ఇది ఎంట్రీలోది.
అన్నది.
ऊपर जो टाइल्स है ब्लू कलर का, वो चाइना के लिए turquoise. The whole thing like a Rajasthani art work Haveli, the whole surrounded symmetrical. तो ये जोधा का महल, because she was the favorite queen, she gave him next emperor Shahzada Salim, later became Jahangir. Jahangir was the father of Shah, was the fourth ruler of Mughal dynasty. अभी हम चलेंगे फतेहपुर दरगाह, चलिए दरगाह।
పద పద పద, దర్గా అంటే ఇప్పుడు పద.
హ్మ్.
అమ్మ మనకి ఎక్కువ టైం లేదు, నువ్వు ఇది ఎక్కువ తీసుకో చాలండి.
జోధాబాయి ప్యాలెస్ నుంచి లోపటి నుంచి బయటికెళ్ళిపోతున్నాం. ఇందాక జోధాబాయిది లోపల నుంచి ప్యాలెస్ చూపించాను కదా! ఇదేమో బయట సైడ్ అన్నమాట. సైడ్ వైపు. వాళ్ళకి బందోబస్తు సెక్యూరిటీగా ఉండాలి కాబట్టి చూడండి అక్కడి నుంచి తన దాసులు అక్కడి నుంచి వచ్చేసి ఇలా చూస్తూ ఉంటారనమాట. ఎటు నుంచి శత్రువులు వస్తారు ఏంటి అని చూడటానికి వాళ్ళకి ఇట్లా. కానీ చాలా బాగుందండి ప్యాలెస్ అయితే.
ఇదంతా కూడా మనకి బయట సైడ్ అన్నమాట, ప్యాలెస్ బయట సైడ్. అసలు ఇదేంటోనండి చూడండి ఒకసారి.
अंदर इसलिए खाली बना है, safety for earthquake, that's why you can. तो इसको बुलंद दरवाजा एक साल में बना, 1 week, 152 week. Okay. Who was the governor of Dhaka Bengal period of Jahangir. So this Maqbara built by Jahangir. White Maqbara built by pure Makrana from Rajasthan, Makrana city. All decorated by carving, you know, jali, screen, ventilation. नीचे देख के आना, watch you down please.
अरे चेंज कितना है?
है कितना? क्या पागल है? Only 30 rupees. 20 रुपए का। You seen the movie film Rajkumar?
Lal Patthar red స్టోనా?
Hema Malini, हाँ ये का शूट किया गया लाल मूवी, लाल
ఇగో ఈ రాయితోటేనంటండి కోటను మొత్తం నిర్మించింది. ఈ రాళ్ళ Red stone అన్నమాట.
Red stone.
అక్కడ ఉంది అన్నమాట. ఏంటంటే అది మరి ఏదో డ్యామేజ్ అయిపోయి పగిలితే నేను ఒక పీస్ అయితే తీసుకున్నాను. లాల్ పత్తర్ రెడ్ స్టోన్ మొత్తం దాంతోటే నిర్మించారు ఈ కోటని. ఇక్కడ వైట్గా ఉంది మాత్రం అది మొత్తం కూడా పాలిష్ అన్నమాట. చాలా బాగుంది ఈ వ్యూ చూడండి. ఇంకా లాస్ట్ అన్నమాట, ఇంకా వెళ్ళిపోతున్నాము.
ప్రశాంతంగా అనిపిస్తుందండి. కానీ కాళ్ళు మాత్రం విపరీతంగా కాలుతున్నాయి. వీటి మీద నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. ఈ స్టోన్ మొత్తం ఇదే అన్నమాట. కింద ఫ్లోర్ కూడా ఇదే వేశారు. లాల్ పత్తర్ రెడ్ స్టోన్ అన్నమాట. ఆల్రెడీ అవి తీసుకున్నాం అక్కడ.
ले लो गरीब लोग, ले लिया। अरे हमसे तो लेके जाओ, आपसे टाइम में कह गई
ఆ రిటర్న్లో తీసుకుంటా అన్నా కదా.
అక్కడ తీసుకోపోయి అక్కడ తీసుకోపోయి.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తీసుకుందా ప్రణీ, అక్కడ కూడా ఒకటి తీసుకో.
मुझे ले लो।
ఆమె చూడండి ఎట్లా అల్లుతుందో తాటాకు తోట అన్నమాట. వీళ్ళు రకరకాలుగా అల్లుతున్నారు.
బన్నీ బన్నీ ఏమో తీసన్నది.
ఆమె దగ్గర తీసుకో ఒకటి. ఒకటి తీసుకోపో ఆమె దగ్గర, ఇద్దరికి బిజినెస్.
50 50।
ये 30 कह रहे हैं
अरे एक उनसे ले लो 50 के, तो दो मुझसे कहेंगे बाकी तो मान लो।
वो नहीं मानना है बाबा।
अरे पूछ ले लिया उनने, हाथ से बना के। हाँ मैं दे दे 50 तो। हाँ नोट के बोल गई थे आज। ऐसा पंखा देख।
తీసుకున్నా.